రద్దు చేస్తున్నాం, అమెరికా నుంచి వెళ్ళిపోండి. విద్యార్థులపై తీవ్ర చర్యలకు ఒడిగడుతున్న ట్రంప్ సర్కార్. ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడం సహా వేర్వేరు కారణాలు ప్రశ్నార్థకంగా తెలుగు విద్యార్థుల భవిష్యత్తు. ఇది పొమ్మనలేక పొగబెడతాను. ఏ చిన్న తప్పు చేసినా, అది గోరంత తప్పు చేసినా కొండంత తప్పుగా చూస్తూ మొత్తానికైతే దేశం బయట నుంచి ఎల్లగొట్టాలని చెప్పి ఇక్కడ ఒక యుద్ధం ప్రకటించినట్టుగా తెలుస్తుంది. ట్రంప్ భారతీయ విద్యార్థుల పట్ల ఈ విధంగా చేస్తున్నాడు. అమెరికాలో చదువుకుంటున్న ఆంధ్రప్రదేశ్ విద్యార్థికి అక్కడి పోలీసులు అధిక వేగంతో కారు నడపడంపై నోటీసులు ఇచ్చారు. భారతదేశంలో ఇచ్చిన ఇంటర్నేషనల్ డ్రైవింగ్ లైసెన్స్ను తాము అనుమతించబోమని, ఇక్కడి డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలని స్పష్టం చేశారు. దీనిపై కోర్టు విచారణ చేపట్టి కేసు కొట్టేసింది. ప్రస్తుతం ఓపీటీ ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్పై ఉన్న ఆ విద్యార్థికి వెంటనే అమెరికా వదిలిపెట్టాలంటూ అక్కడి ప్రభుత్వం నోటీస్ ఇచ్చిందంట. ఈ అబ్బాయి కోర్టుకు పోయినందుకు ఇంకా పగబట్టినట్టుంది, వెంటనే నోటీస్ ఇచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తుందంట. ఇంకా చూసింలా, చిన్న తప్పుకు, అసలు అది తప్పే కాదు, అతనికి ఇండియన్ డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉంది. సో అతివేగంగా వెళ్ళలేదు, సో ఆ డ్రైవింగ్ లైసెన్స్ కాదు ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటున్నది. కోర్టుకు పోతే అతనికి అనుకూలంగా తీర్పు వచ్చిన సందర్భంలో ప్రభుత్వం కక్ష కట్టి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన విద్యార్థిని అమెరికా నుంచి వెళ్ళిపోమంటుందట. ఇంకా భవిష్యత్తుపై ఎంతో ఆశతో అమెరికాలో చదువుకోవడానికి వెళ్ళిన భారతీయ విద్యార్థుల ఆశలను ట్రంప్ సర్కారు చిదిమేస్తుంది. ఏడాది రెండేళ్ల కిందటి చిన్న చిన్న తప్పులను ఎత్తి చూపిస్తూ వీసాలు రద్దు చేస్తుంది. తక్షణం దేశం విడిచి వెళ్ళాలంటుంది. స్వచ్ఛందంగా వెళ్ళిపోతే బలవంతంగా వెళ్ళకపోతే బలవంతంగా పంపించాల్సి వస్తుందని హెచ్చరిస్తుంది. నార్త్ ఈస్టర్న్, హ్యాంప్షైర్, విస్కాన్సిన్, మ్యాడిసన్స్ తదితర విశ్వవిద్యాలయాల్లో చదువుతున్న పలువురు విద్యార్థులకు ఇలాంటి నోటీసులు అందాయి. ఇందులో తెలుగు విద్యార్థులు ఉన్నారు. ఒక నార్త్ ఈస్టర్న్ విశ్వవిద్యాలయంలోనే 40 మందికి వీసా రద్దు నోటీసులు అందగా ఇందులో 18 మంది ప్రస్తుతం అక్కడ చదువుతున్నవారే. మరో 22 మంది చదువు పూర్తి చేశారు. వీసా రద్దు అవడంతో విద్యాభ్యాసానికి ఇబ్బందులు ఎదురవుతున్నాయట. ఎవరికి నోటీసులు వస్తున్నాయి? F1 వీసాపై అమెరికాకు వెళ్ళి చదువుకుంటున్న వారికి, సెమిస్టర్ మధ్యలో ఉన్న వాళ్ళకి, F1 visa ఉన్న వాళ్ళకి నోటీసులు వస్తున్నాయి. ఇంకా ఓపీటీపై ఉద్యోగం చేస్తున్న వారికి నోటీసులు వస్తున్నాయి. ఉద్యోగం చేస్తూ ఇటీవలే లాటరీలో H1B దక్కిన వారికి నోటీసులు వస్తున్నాయంట. సో మొత్తానికైతే H1 లాటరీలో H1 visa వాళ్ళకు, అదేవిధంగా సెమిస్టర్ మధ్యలో ఉన్న వాళ్ళకు, అదేవిధంగా ఉద్యోగాలు చేసే వాళ్ళకు ఇక మొత్తానికైతే ఆ దేశం నుంచి బయటికి పొమ్మని చెప్పి ఇక్కడ నోటీసులు, తాకీదులు అందుతున్నాయంట. సంబంధించిన semester student and exchange visitor program రికార్డులు కూడా అందుబాటులో ఉండవని విద్యార్థులకు విశ్వవిద్యాలయం నుంచి మెయిల్స్ వస్తున్నాయి. దీంతో తెలుగు రాష్ట్రాల విద్యార్థుల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. ఏం చేయాలి, ఎవరిని సంప్రదించాలో తెలియక తల్లడిల్లుతారు. హమాస్ అనుకూల ఆందోళనలో పాల్గొన్నారంటూ అమెరికా ప్రభుత్వం గత నెలలో కొందరిని పంపించేసిందంట. ఇంకా హమాస్ ఉగ్రవాద సంస్థకు సపోర్ట్ చేస్తున్నారు కొందరు విద్యార్థులు అని చెప్పి ఆ విధంగా కూడా పాపం వీళ్ళని దేశం నుంచి బయటకు పంపారు. మెయిల్స్ ఎవరికి వస్తున్నాయంటే అమెరికాలో అడుగుపెట్టే సమయంలోనే ప్రతి ఒక్కరి వేలి ముద్రలు తీసుకుంటారు. ఏదైనా కేసులో అరెస్ట్ అయితే ఆ సమయంలోనూ వేలి ముద్రలు తీసుకుంటారు. వాటి ఆధారంగానే వీసా రద్దు చేస్తూ వెంటనే దేశం వీడాలని తాకీదులు జారీ చేస్తున్నారు. దీనికి ఏఐ సాంకేతికను ఉపయోగిస్తున్నారు. పరిమితికి మించి వేగంగా వాహనం నడపడం అధిక శాతం వీళ్ళు ఉంటారట ఫస్ట్ నోటీసులు అందుకునేటోళ్ళ. ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడం చిన్నపాటి నేరమైనా సరే ఈ ట్రాఫిక్ నిబంధనలు అంటే ఓవర్ స్పీడు, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించడం, ఇంకా చిన్న వయసు వారికి సిగరెట్, మద్యం ఉత్పత్తులు అమ్మడం, ఇంకా ఇట్లా దుకాణాల్లో ఎవరైనా పనిచేస్తారు కదా, ఇక మన దగ్గర కిరాణా షాపులు అంటే అక్కడ స్టోర్స్ ఉంటాయి కదా, సిగరెట్లు అమ్మినా మద్యం అమ్మి ఆ పార్ట్ టైం జాబ్ చేసే వాళ్ళని కూడా నేరంగా పరిగణిస్తున్నట. దుకాణాల్లో వస్తువులు కొని పూర్తి బిల్లు చెల్లించకుండా వచ్చేవారు అంట. ఇంకో షాప్ లిఫ్టింగ్ అంటే సగం సగం బిల్లులు చెల్లించి తర్వాత ఖాతా అని చెప్పి తీసుకొస్తారు చూసినా అట్లాంటి వాళ్ళు. భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతాయన్న పోలీస్ స్టేషన్ పోతారు చూసినా వాళ్ళు. మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ తీసుకుంటారు. ఇంకో ఇవన్నీ వాస్తవానికి ఇలాగే డ్రగ్స్ తీసుకునేటోళ్ళు అంటే వాళ్ళని దేశం నుంచి బయటకు పంపించిన అర్థం ఉన్నది. సరే, ట్రాఫిక్లో యాక్సిడెంట్ చేసినలో ఉల్లంఘనలు జరిగినాయి అంటే జరిమానా విధించవచ్చు. ఇలా చెప్పుకోదగ్గ తప్పులేం లేవు. కానీ ఏంటంటే పొమ్మని లేక పొగబెట్టినట్టుగా ఈ దేశంలో ఎవడు ఉండద్దు, బయటోడు ఉండద్దు, మా దేశం మా దేశం వాళ్ళకే ఉండాలి. ఇక్కడ ఏదైనా ఉద్యోగ ఉపాధి అవకాశాలు మా దేశం వాళ్ళకే ఉండాలి, పథకాలు కూడా వాళ్ళకే ఉండాలి, భారతీయులు కానీ మిగతా వాళ్ళు ఎవరు ఉండద్దు అని చెప్పి ట్రంప్ సర్కార్ ఈ విధంగా చేస్తుంది. ఇంకా వీసా రద్దు అయితే అక్రమంగా ఉంటున్నట్లే. అధిక వేగంతో వాహనాలు నడిపిన పలువురు విద్యార్థులకు వీసా రద్దు చేస్తూ ఇటీవల నోటీసులు అందాయి. సాధారణంగా ఈ తరహా నేరాలపై న్యాయస్థానంలో విచారణ జరుగుతుంది. అధిక శాతం కేసులు కొట్టేస్తారు. అయితే కోర్టులో కేసులు నడుస్తున్న వారికి కూడా వీసా రద్దు చేస్తూ నోటీసులు ఇచ్చారు. వీసా రద్దు అయితే వీరు అక్రమంగా అమెరికాలో ఉంటున్నారనే లెక్కలోకి వస్తుంది. గతంలో ఇలాంటి చిన్న చిన్న నేరాల్లో ప్రమేయం ఉంటే ఇంతటి తీవ్ర చర్యలు ఉండేవి కావు. చదువుకోవడానికి, ఓపీటీపై పనిచేయడానికి, H1Bపై ఉద్యోగం చేయడానికి అంటే గడువు వరకు అమెరికాలో ఉండటానికి ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. ఇప్పుడు అమెరికాలో ఉండేందుకు వీలు లేకుండా ఏకంగా స్టేటస్ రద్దు చేసి బయటకు వెళ్ళిపోవాలంటూ మెయిల్స్ వస్తున్నాయి. సలహాలకు ఇమ్మిగ్రేషన్ అటార్నీ. వీసా రద్దు చేసి అమెరికా వదిలిపెట్టి వెళ్లాలంటూ వస్తున్న నోటీసులపై విద్యార్థులు ఇమ్మిగ్రేషన్ అటార్నీని సంప్రదించాలి. అక్కడ చట్టాలకు అనుగుణంగా వారు సలహాలు ఇస్తారు. తెలుగు సంఘాలను సంప్రదిస్తే సాయం చేసే వీలుంటుందంట. ఇప్పుడు భారతదేశంలో కూడా తానా అంటే తెలుగు అట్లాంటిక్ అసోసియేషన్ అని చెప్పి తానా వాళ్ళు ఇట్లాంటి సంస్థలు ఉంటాయి, తెలుగు సంస్థలు. అదేవిధంగా అక్కడ హై కమిషనర్ వాళ్ళు ఉంటారు, అదేవిధంగా భారత రాయబార సంస్థ వాళ్ళు ఉంటారు. వాళ్ళని కూడా కలవచ్చు, ఇమ్మిగ్రేషన్ అధికారులను కూడా వీళ్ళని కూడా కలవచ్చు. కలిసి ఏదైనా సమస్యలు ఉంటే చెప్పుకోవచ్చు. ఇంకా సోషల్ మీడియా ఖాతాలపై కూడా కన్నంట. విద్యార్థుల సామాజిక మాధ్యమ ఖాతాలపైన అమెరికా ప్రభుత్వం కన్నేసింది. ప్రభుత్వానికి, ప్రభుత్వ విధానాలకు, అమెరికా సంస్కృతి సాంప్రదాయాలకు వ్యతిరేకంగా ఎలాంటి పోస్టులు పెట్టి చేసినా చర్యలు తీసుకోవాలంటూ వర్తమానం పంపింది. స్నేహితులు ఇతరులు పెట్టిన పోస్టుల్ని పరధ్యానంగా లైక్ చేసినా, ఫార్వర్డ్ చేసినా ఈ ప్రభావం తప్పదు. F1, M1J category వారికి ఇప్పటికే వీసా అందజేసిన అందజేసినా కొత్తగా ఇవ్వాలన్నా నిశితంగా పరిశీలిస్తున్నారు. ఇక మన దగ్గరనే అనుకున్నాం కానీ అమెరికాలో కూడా సోషల్ మీడియా అకౌంట్లను నిశితంగా పరిశీలిస్తున్నారట. ప్రభుత్వానికి, ప్రభుత్వ సంస్థలకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వాళ్ళని దేశాన్ని నుంచి వెళ్ళిపోమంటున్నారట. ఇక్కడ కూడా మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుందంటే పోలీసు వాళ్ళను ఎంక్వైరీలో ఏ ఏ గ్రామాల్లో ఎవరెవరు పోలీసులు ఉన్నారో ఆ వాట్సాప్ గ్రూప్లలో దూరండి, ఎవడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెడుతున్నారో వాళ్ళని కూడా కొంత మందలించండి, కేసులు కట్టండి అని కూడా చెప్పింది. సో ఇక్కడ అట్లే ఉన్నది. ప్రపంచంలో ఎక్కడైనా కూడా సోషల్ మీడియాను కట్టడి చేయడం కోసం కేసులు వేస్తున్నారని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. విద్యార్థుల బంగారు భవిష్యత్తును నాశనం చేయడానికి ఒక ట్రంప్ ఆ దేశానికి అధ్యక్షుడు అయ్యిండా అని చెప్పి చాలామంది ఇండియన్స్ ఎవరైతే పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని అమెరికాకు చదువుల కోసం, జాబుల కోసం పంపించినో వాళ్ళంతా ఇప్పుడు ట్రంప్ని ఒక నరరూప రాక్షసులాగా చూడడం జరుగుతుంది. సో మొత్తానికైతే విద్యాల జీవితాలతో చెలగాటం ఆడుకుంటూ ప్రపంచ ఆర్థిక వ్యవస్థను కుదేలు చేసిన మోడీ హటా, మన ట్రంప్ హటావో అన్నట్టుగా కూడా ఇక్కడ వార్తలు అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ చూడండి, ట్రంప్ సంబంధించిన ఇంగో ట్రంప్ వచ్చుడుతోటే సుంకాలు, అదేవిధంగా వలస విధానం, మాంద్యం, ధరలు, నిరుద్యోగం అని చెప్పి ఇంగో ఇవన్నిటిని కోడి కదా గుడ్లు పెడితే, వాస్తవానికి కోడి గుడ్డు పెడితే ఆ గుడ్లను తీసుకుంటాం, కానీ ట్రంప్ వచ్చిన తర్వాత నిరుద్యోగం అనేది ఇవ్వడం జరిగింది. నిరుద్యోగం తాండవం స్టార్ట్ చేసిండు, ధరలు పెంచడం జరిగింది, ఆర్థిక మాంద్యం రావడం జరిగింది, వలస విధానాన్ని తీసుకొచ్చి మొత్తానికి దేశాన్ని ఎవరు రాకుండా ఇక్కడ చేస్తుంది, సుంకాలు విధించి ప్రపంచ దేశాలన్నిటికీ ఒక సవాల్ విసిరినట్టుగా అయితే ఇక్కడ కనిపించడం జరుగుతుంది.